హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే వార్త. ఇందిరమ్మ ఇల్లు L one, L two, L three list G H M C survey విధానము మరి ఏంటి? ఈ ఇందిరమ్మ ఇల్లు డబుల్ బెడ్రూమ్స్ అనేది ఎలాంటి అర్హతలు ఉంటే పంపిణీ చేస్తున్నారు, మంజూరు చేస్తున్నారు? ఎలాంటి ఏ లిస్టు వారికి ఇప్పుడు ముందుగా అయితే వస్తున్నాయి డబుల్ బెడ్రూమ్స్? మరి సెకండ్ లిస్ట్ వారికా, థర్డ్ లిస్ట్ వారికా తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన్న bell icon, all symbol button, గంట సింబల్ ఒకటి. నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోదండి. పది మందికి వీడియో వెళ్తుంది, వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అనేది యూజ్ అవుతుంది. ఎల్ వన్ లిస్టులో అయితే స్థలం ఉండి ఇల్లు లేని వారికి అండి ఐదు లక్షల రూపాయలు అయితే అమౌంట్ అనేది వేస్తున్నారు. ఎల్ టూ లిస్టులో స్థలము లేకుండా ఇల్లు లేకుండా ఉన్న వారికి డబుల్ బెడ్రూమ్స్ అయితే మంజూరు చేస్తున్నారు. ఇప్పుడు నిజామాబాద్, మల్లాపూర్, బాచాపూర్, బాచారము, బాచారం సైడ్ అయితే ఏరియాలో ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు డబుల్ బెడ్రూమ్స్ అయితే మంజూరు చే చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మీరు ఏమైనా దరఖాస్తులు పెట్టుకుని వారు ఉంటే కూడా మళ్ళీ పెట్టుకోవచ్చు గ్రామ సభల్లో. మళ్ళీ ఎన్నికలది ఇప్పుడు మీకు డబుల్ బెడ్రూమ్స్ అయితే అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు అండి. ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఎల్ త్రీ లిస్టులో ఈ స్థలం ఉన్నా ఇల్లు ఉన్నా కూడా డబుల్ బెడ్రూమ్ ఇందిరమ్మ ఇల్లు అయితే వీళ్ళు కూడా పంపించేస్తున్నారు. అయితే ట్యాక్స్ అనేది పే చేయకూడదండి. పే చేస్తే మాత్రం ఎల్ త్రీ లిస్ట్ వారికి అర్హులైతే కారు. ఇప్పుడు జిహెచ్ఎంసీ సర్వే చేసి ఎల్ టూ లిస్ట్ వారికి పంపిణీ చేస్తున్నారు ఇళ్ళని. లైక్ చేయండి, thanks.